హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి cauliflower కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీల్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా ఒక మీడియం సైజు కాలీఫ్లవర్ని తీసుకొని ఈ కాలీఫ్లవర్ని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. చూడండి, మరీ చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవద్దండి. నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా ఈ సైజులో ఉండేలాగా కట్ చేసి తీసుకోవాలి. అదేవిధంగా అంతా కాలీఫ్లవర్ని వలిచి తీసుకోండి. ఇప్పుడు ఈ cauliflower ముక్కల్ని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెని పెట్టుకొని ఇందులో ఒక లీటర్ వాటర్ని వేసుకొని వాటర్ కాస్త మరిగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను గల్లుప్పు వేసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ముందుగా వలిచి పెట్టుకున్నాం కదండి cauliflower ముక్కల్ని ఈ వాటర్లో వేసుకొని మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక రెండు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఈ కాలీఫ్లవర్ని మరిగించుకోవాలండి. ఇలా చేయడం వల్ల కాలీఫ్లవర్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే నీట్గా వచ్చేస్తాయండి. చూడండి, ఇలా రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ cauliflower ముక్కల్ని వాటర్లో నుండి డ్రైన్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇందులోనే మూడు పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేలోగా ఒక మిక్సీ జార్ని తీసుకొని మూడు మీడియం సైజు టమోటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక ఐదారు జీడిపప్పులను వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకొని ఆనియన్స్ వేగాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా రుబ్బుకున్న ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలి. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి, లేదంటే కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కర్రీలో అలాగే ఉండిపోతుంది. దానికోసమే అల్లం వెల్లుల్లి పేస్ట్ని మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది కదా, అల్లం పేస్ట్ కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా cauliflower ముక్కల్ని వేసుకొని ఈ మసాలా అంతా ఈ cauliflower ముక్కలకి పట్టేలాగా మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఈ cauliflower ముక్కల్ని వేసి ఫ్రై చేశారంటేను అడుగున ఉన్న మసాలా మాడిపోతుందండి. దానికోసమే మంటని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలాగే మీకు ఎలా పడితే అలాగా కలిపేయొద్దండి, ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూను కారాన్ని వేసుకుంటున్నాను. ఈ కారం కాస్త స్పైసీగా ఉంటుందండి. ఇందులోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకొని ఈ కారం ఈ ధనియాల పొడి పట్టేలాగా ముక్కలకి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్ అంతా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, టమాటా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే టమోటాలు బాగా బాగిన టమోటాలను తీసుకుంటే కర్రీ టేస్ట్ అలాగే కర్రీ రంగు అనేది చాలా బాగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టమోటా ప్యూరీ ముక్కలు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే టమోటాలు ఇక్కడ పచ్చి వేస్తున్నాం కదండి, దానికోసమే పచ్చి వాసన పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. టమోటా పేస్ట్ని బాగా వేయించుకోవాలండి, లేదంటే కర్రీ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మీరు ఇక్కడ ఎంత చక్కగా వేయించుకుంటారో కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. అలాగే మీరు మర్చిపోవద్దండి, మంటని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ కర్రీని చేయాలి, లేదంటే అడుగున ఉన్న మసాలా మాడిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ టమోటాలో ఉండే వా వాటర్ అంతా ఆవిరైపోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ వాటర్ అంతా ఆవిరైపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు గ్లాసు వాటర్ అంతా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ కర్రీని ఉడికించుకోవాలి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కర్రీని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా ఆవిరైపోయే వరకు ఉడికించుకోవాలి. అలాగే cauliflower ముక్కలు త్వరగా ఉడికిపోతాయండి, మరీ వాటర్ని ఎక్కువ యాడ్ చేసేయద్దు. చూడండి, కర్రీ కన్సిస్టెన్సీ దగ్గర పడింది కదండి. ఈ విధంగా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని చేతిలో వేసుకొని క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఈ కస్తూరి మేతి వల్ల కర్రీకి మంచి ఫ్లేవరు అలాగే టేస్ట్ యాడ్ అవుతుందండి. చూడండి, కస్తూరి మేతిని యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. నేనైతే ఈ కర్రీని చపాతీలోకి చేశాను. చూసారు కదా cauliflower కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం.